హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మేమైతే ఇక మొక్కజొన్న కాడికి అయితే వచ్చినాం అనమాట. చూడండి, మొక్కజొన్న అయితే ఈ హైట్లో ఉంది. మొక్కజొన్న ఏ స్పీడ్ వేసాము ఏంటి అని అడుగుతున్నారు కదా. అయితే లాంగ్ వీడియోలో చెప్పాను కదా, ఇంకా స్పీడ్ పేరు అయితే చెప్పాను, ఇంకా అర్థం కాలేదు, ఇంకా మంచిగా చెప్పండి అంటున్నారు. నేనైతే ఇక మంచిగానే చెప్పినా, మీకే అర్థం కాలేదు అనుకుంటా. ఇంకా బేర్ కంపెనీ అయితే వేసినాం, ఇంకా మంచిగానే ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే న్యూస్ స్పీడు, రెండోసారి సెకండ్ టైం అయితే ఇంకా బేర్ కంపెనీ అయితే వేసినాం. ఈ హైట్లో ఉంది చూడండి, మంచిగానే ఉంది మొక్కజొన్న అయితే. కాకపోతే ఏంటంటే నీళ్ళు లేవు, నాలుగు రోజులు అవుతుంది కాలువ అయితే రావట్లేదు. నీళ్ళు లేక ఇట్టుంది మొక్కజొన్న మొత్తం. నీళ్ళు వస్తే నీళ్ళు అయితే పెట్టాలి, నీళ్ళు రావట్లేదు, కాలువ బంద్ అయింది. మొక్కజొన్న అయితే మంచిగానే ఉంది ఫ్రెండ్స్. మీరందరూ ఏం చేస్తున్నారు? ఏమేమి మొక్కజొన్న వేసారు మీరు? ఇంకా నేను అడిగిన దానికైతే చెప్పిన, మీరైతే కామెంట్ చేస్తున్నారు ఏం కంపెనీ అక్క అని. బేర్ కంపెనీ అయితే వేసినాం ఫ్రెండ్స్, మంచిగానే ఉంది. నీళ్ళు వస్తే నీళ్ళు పెట్టాలి, నీళ్ళు అయితే రావట్లేదు. ఇవాళకి నాలుగు రోజులు అయింది కాలువ బంద్ అయ్యి. నీళ్ళు రాక ఎదురు చూస్తున్నాం నీళ్ళ కోసం అయితే. పెద్ద కాలువ అయితే బంద్ అయిందనమాట. చేను చూసిపోదామని అయితే వచ్చినాం. చేను అయితే మంచిగానే ఉంది. ఇంకా చేను మొత్తానికైతే బాగానే ఉంది, కానీ నీళ్ళు వస్తే బాగుండు. ఈ టైంలో నీళ్ళే కదా అవసరం, నీళ్ళు అయితే రావట్లేదు. నీళ్ళ కోసం ఇది కళ్ళతో ఎదురు చూస్తున్నాం. పెద్ద కాలువ వస్తే మటుకి నీళ్ళు అయితే పెట్టాలి ఫ్రెండ్స్. అది ఎప్పుడు వచ్చిద్దో ఏమో, నీళ్ళ కోసమే మేము ఎదురు చూస్తున్నాం అనమాట. ఓకేనా మరి మన మొక్కజొన్న అయితే ఇది ఫ్రెండ్స్. మీరు ఏమేమి మొక్కజొన్నలు వేసారు, ఏం పంటలు వేసారు, ఎక్కడ నుంచి చూస్తున్నారు నా వీడియో ఒకసారి అయితే చెప్పండి. మేమైతే ఇక మొక్కజొన్న కాడికి వచ్చినాం. నా వీడియోస్ ఎక్కడి వరకు వచ్చినాయో మీరైతే కామెంట్ చేయండి. ఇంకా అర్థం కాకపోతే ఇంకొకసారి చెప్తాను చూడండి. బేర్ కంపెనీ అయితే వేసినాం, బాగానే ఉంది ఫ్రెండ్స్. మొక్కజొన్న అయితే ఇలా ఉంది. ఇంకా మా ఆయన అయితే ముందే వెళ్ళిపోతుండ అనమాట, ఆ చేను దగ్గరికి అయితే పోతుండ అనమాట చూడటానికి. నేనైతే ఈ చేను మొత్తం చుట్టూ తిరిగి చూశాను, మంచిగానే ఉంది. పురుగు దోమ అలాంటివి అయితే ఏమీ లేవు అనమాట. ఇప్పటివరకు అయితే దేవుడి దయ వల్ల బాగానే ఉంది మొక్కజొన్న అయితే. ఇంకా చేను దగ్గరికి అయితే పోతున్నాం, అది ఎట్టుందో చూడాలి. ఇదైతే బాగానే ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా మన మొక్కజొన్న. అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడైతే, అది కూడా చూడాలి ఎట్లుందో ఏమో. నీళ్ళు లేక ఇట్లున్నాయి మొక్కజొన్నలు, ఏంటి ఇంకా బాగుండాయి ఏమో. ఇప్పటివరకు అయితే బాగానే ఉందిలే, కానీ నీళ్ళు అయితే కావాలి ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ ఏంటంటే నీళ్ళు. ప్రస్తుతానికి నీళ్ళు వస్తే చాలు. ఇంకా మందులు పోసి మందులు కొట్టి అన్ని పనులు అయిపోయినాయి. నీళ్ళు వస్తే నీళ్ళు పెట్టడమే అనమాట మొక్కజొన్నకి. చూసేయండి మొక్కజొన్న ఎలా ఉంది ఏంటనేది. ఈ ఏరియా మొత్తం ఆడమొగ వేశారు మొక్కజొన్న, అందరూ బేర్ కంపెనీ ఫ్రెండ్స్.
నాకైతే ఈ ఎండకి నడవలేక రొప్పు రొప్పు వస్తుంది అనమాట. వాయిస్ ఎట్లా క్లారిటీ ఉందో లేదో నాకైతే తెలియదు, రొప్పు అయితే వస్తుంది. ఇంకా ఆ చేను దగ్గర పోయినాక ఆ చేను వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా మరి? బాయ్ మరి.